నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. సందర్భంగా ధర్పల్లి మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఆర్ముచ్చిన బాలరాజు మాట్లాడుతూ, ఈ భారత రాజ్యాంగంలోనే మనకు గ్రామీణ స్థాయి నుండి అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారమే ప్రభుత్వాలు ఏర్పాటు జరిగిందని ఆయన అన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ధర్పల్లి మండల శాఖ ముఖ్య నాయకులందరూ పాల్గొని
కాబట్టి భారత రాజ్యాంగాన్ని రచించడం చాలా గొప్ప విషయమని, ఆ ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కే దక్కిందని ఆయన అన్నారు. అదేవిధంగా పురుషులకు ఏ విధంగా అయితే అవకాశాలు ఉన్నాయో మహిళలకు కూడా సమాన అవకాశాలు కల్పించాలని, మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించడం అనేది అందరూ గర్వించదగ్గ విషయమని ఆయన అన్నారు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జన్మదిన నివాళి అర్పించడం జరిగింది. ఈరోజు దేశంలో ప్రజాస్వామ్యం బ్రతుకుతుందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ రచన.
కార్యక్రమంలో చెలిమెల నవీన్, చెలిమెల నర్సయ్య, మిట్టపల్లి గంగారెడ్డి, పుప్పాల సుభాష్, సురేందర్ గౌడ్, అమేద్, రాజేశ్వర్ గౌడ్, ఎబినెజర్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు శిరీష్, రాకేష్, మండల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఆ రోజు అంబేద్కర్ గారిని బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ధర్పల్లి మండల శాఖ ముఖ్య నాయకులందరూ పాల్గొని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జన్మదిన నివాళి అర్పించడం జరిగింది. ఈరోజు దేశంలో ప్రజాస్వామ్యం బ్రతుకుతుందంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ రచన. మరి ఆ రోజు అంబేద్కర్ గారి నాయకత్వంలో భారత రాజ్యాంగాన్ని నిర్మించడానికి కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది. అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని ప్రాంతాలకు సమాన న్యాయం జరగాలంటే ఒక దళితుడి ఆధ్వర్యంలో, ఒక మహా గొప్ప మేధావి ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాణం జరిగితేనే ప్రజాస్వామ్యం కలిసిమెలిసి ఉంటుందని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నమ్మి అంబేద్కర్ గారికి రాజ్యాంగ నిర్మాణం అప్పగిస్తే దేశ సమైక్యత కోసం, దేశ ప్రజలందరి మంచి కోసం, శ్రేయస్సు కోసం ఒక గొప్ప రాజ్యాంగాన్ని నిర్మించి భారతదేశానికి అందించడం జరిగింది. ఆ